Hi hello friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి, ఇది వచ్చేసి నల్లులండి. మంచానికి అయితే బాగా నల్లులు అయితే పట్టేసాయి. నల్లులు పట్టేసిన తర్వాత మనం ఏం చేసామంటే దానికి బయట మనం లోపల ఎప్పుడు క్లీన్ చేసుకోవాలండి. మనం క్లీనింగ్ చేసుకొని ఓన్లీ దులిపేస్తాం అనమాట. అప్పుడప్పుడు సామాన్లు కూడా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకోకపోతే ఈ విధంగా ఉంటుందండి మంచాలు. చూడండి ఏ విధంగా పెట్టేసాయి మొత్తం. నేను ఓన్లీ ఇంట్లో దులుపుతాను అంతే. దులిపిన తర్వాత ఇవి నాకైతే నైట్ అయితే కరిచేయండి. కరిచిన తర్వాత ఏంటి అలా కరిచిందని బాగా చూస్తే నల్లులన్నీ పట్టేసేయండి. బౌల్ పిల్లలు ఉన్నాయి చూడండి ఈ వీడియోలో, ఫుల్ వీడియో చూడండి చుట్టూ ఇదంతా. ఇప్పుడు వచ్చేసి మొత్తం పెట్రోల్ అయితే వేసానండి. చూడండి ఎలా క్లీన్ చేసుకుంటున్నాను. పెట్రోల్ అయితే మొత్తం వేసాను. మొత్తం నాలుగు వైపులు కూడా పెట్రోల్ ఫుల్గా వేసి, పెట్రోల్ వేసిన తర్వాత చచ్చిపోతాయండి. ఎందుకంటే ముందే పెట్రోల్ ఎందుకు వేసామంటే మంచం అయితే ఇప్పేసుకోవచ్చు కాబట్టి మనం మంచం అయితే ముందే ఇప్పేసుకోవచ్చు. దానికి మనం ఎందుకు ఇప్పుకోలేదంటే మళ్ళీ ఇప్పిన తర్వాత మళ్ళీ నల్లులన్నీ మళ్ళీ <clears throat> ఇంటి లోపలికి వచ్చేస్తాయని చెప్పి మనం ఇప్పలేదండి. మంచం ముందుగానే ఇప్పలేదు, ఇంటి లోపలికి వచ్చేస్తాయని చెప్పి మనం ఇప్పలేదన్నమాట. పెట్రోల్ వేసి చంపేస్తాను ముందైతే పెట్రోల్ వేసి కొద్దిగా అయితే మొత్తం బాటిల్తో మొత్తం పెట్రోల్ చూడండి లైన్గా. ఈ వాసనకి ఏమవుద్దంటే అది గేరెక్కిపోయి చనిపోతాయండి. గుడ్లు ఇవన్నీ చనిపోతాయి, వీటిలో పెట్టిన గుడ్లు కట్టానా. అందుకని చెప్పి నేను పెట్రోల్ అయితే వేసి క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత తిప్పుకోవాలండి. నాలుగు వైపులు కూడా వేసుకోవాలి పెట్రోల్. ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం పెట్రోల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మంచం అయితే ఇప్పుకోవాలండి. అప్పుడు మంచం ఇప్పుకున్న తర్వాత చూడండి ఏ విధంగా ఉన్నాయి నల్లులు చూడండి. అవి మొత్తం బ్లడ్ అంతా పీల్చేస్తాయండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మరీ బాధ, చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే మరీ బాధ అండి. చిన్నపిల్లలకైతే మళ్ళీ పడుకున్నప్పుడు ఏమన్నా ఇదైనా పడుపులు తడతలాంటివి తేలిపోతాయి, మళ్ళీ ఏదో లైన్ పనులు రావన్నమా వస్తాయండి. అందుకని చెప్పి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీ మంచం దగ్గర కూడా క్లీనింగ్ బాగా చూసుకొని చుట్టూ మళ్ళీ మీరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళు కూడా చెక్ చేసుకోండి ఇంట్లోని. చూడండి ఏ విధంగా పట్టేసినాయో. మొత్తం మంచం అయితే ఇప్పేస్తున్నానండి. మంచం అయితే మొత్తం ఇప్పిన తర్వాత మొత్తం ఇది చూడండి, ఒక రెక్క అయితే మొత్తం ఇప్పేసాను. ఇప్పిన తర్వాత ఇప్పుడు తీస్తున్నాను చూడండి బయటికి. ఈ పై క్లాత్ అన్నది తీసేస్తున్నాను బయటికి. పై క్లాత్ తీయడం వల్ల మొత్తం లోపల ఉన్నదంతా వచ్చేది చూడండి. ఇప్పుడు నల్లగా ఉంది కనబడుతుందా? అది ఉండడం వల్ల అయితే ముఖ్యం మినిమం ఆ నల్లగా ఉంటేనే మంచానికి నల్లగా పట్టేసి పరుపు దగ్గర నల్లగా పట్టేసి ఉంటే మటుకు కన్ఫామ్గా ఉంటుంది, నల్లులు అన్నీ ఉంటాయండి. కన్ఫామ్గా నల్లులు ఉంటాయి. అలా నల్లగా ఉన్నప్పుడల్లా ఏ మంచం కాదు ఏ మంచం కానీ అలాగే ఉంటాయి. దీనికైతే నేను బయటకు వచ్చి మరీ క్లీన్ చేశానండి. మొత్తం ఇప్పేసాను. మంచం మొత్తం ఇప్పేసి లోపల స్పాంజ్ ఇవన్నీ క్లీనింగ్ అయితే చేసుకున్నాను. చూడండి లోపల స్పాంజ్కి ఏ విధంగా పెట్టేసి చూడండి. ఈ విధంగా ఉంటే ఏం పడుకుంటామండి చెప్పండి నైట్ టైం. నాకైతే ఇంకా ఒళ్ళు జరగడం చేసింది. నైట్ నేను పడుకోలేదు, మంచం అయితే బయట నడిచాను.
చూడు మైక్ లెక్క పెట్టుకుంటే.
క్లీనింగ్ అంటే ఎప్పటికప్పుడు అందుకే అండి క్లీనింగ్ దులుపుకోవాలి. మంచం కూడా బయటకు అప్పుడప్పుడు ఎండలో కూడా పెట్టాలి. ఎండలో పెట్టకపోతే ఇలాగే ఉంటుంది. చూడండి ఏ విధంగా పిల్లలు ఇవన్నీ గుడ్లే అండి. ఇదంతా గుడ్లే. ఆ నల్లులన్నా ఇవి ఉన్నాయి కదా, అట్లు గుడ్లే అనమాట ఇవన్నీ. చూడండి గుడ్లు ఏ విధంగా ఉన్నాయో. గుడ్లు లోపల చెత్త.
ఇవన్నీ మనకి ఇదిగా ఉంది చూడండి, ఎలా పరిగెడుతున్నాయి చూడండి. అందుకని చెప్పి నేను ముందే పెట్రోల్ వేసాను అనమాట. ఇలా పరిగెట్టి ఇంట్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ మళ్ళీ వేరే మంచానికి ఎక్కేసాయి అంటే ఒక్కటి ఎక్కిందంటే చాలండి, పిల్లలు పెట్టి మామూలుగా ఉండదు మనకి ఆరంభం వీటితోటి. అందుకని చెప్పి ఇప్పుడు నేను అంటున్నాను, అందుకని మీకోసం వీడియో తీశాను. ఈ వీడియో నచ్చితే సపోర్ట్ చేసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching friends. ఈ విధంగా చూసుకోండి. క్లీనింగ్ అయితే క్లీనింగ్ కూడా పెట్రోల్తో ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. నల్లులు మీరు కూడా చూసుకోండి.